Hi everyone, this is Baru's journey. అందరూ ఎలా ఉన్నారండి? సో నేను ఈరోజు మీకు ఒక కొత్త టెంపుల్ని అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎత్తుగా ఉన్న టెంపుల్స్లోకి భక్తులు నడవలేని స్టేజ్లో ఉన్నట్లయితే వాళ్ళని ఇలా డోలీలలో తీసుకెళ్తారని విన్నానన్నమాట. ఫస్ట్ టైం అండి లైవ్లో నేను చూశాను. నాకు చూసినంతసేపు ఫస్ట్ టైం కదా, ఒక కొత్తగా ఒక వింతగా కూడా అనిపించింది అనమాట. కూర్చున్న వాళ్ళకైతే ఆహ్లాదకరంగానే ఉంటుంది డోలీలో ఉన్న వాళ్ళకి. పాపం మోసే వాళ్ళని చూస్తే అయ్యో అనిపించింది అనమాట. ఎందుకంటే మెట్లు ఎక్కడం చాలా కష్టము, మెట్లు దిగడం ఇంకా కష్టం అనమాట. ఇంత వెయిట్ వాళ్ళు కేవలము బతుకు తెరువు కోసము ఇలాంటి జీవనాన్ని ఎంచుకున్నారంటే ఎలా ఉన్నారు చూడండి అసలు బ్రతకడానికి లోకంలో అనేసి అయితే అనిపించింది. సో ఇది ఇంకా కాసేపు పక్కన పెడితే ఒక్కసారి టెంపుల్ చూడండి. కొండ ప్రాంతము, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణము, పోయినంతసేపు ప్రకృతి రమణీయతని చూస్తూ తరించిపోతామన్నమాట. నాకు చాలా ఇష్టమైన టెంపుల్. మీరు ఈ వాతావరణం చూసి ఆల్మోస్ట్ చాలామంది గెస్ చేసేసి ఉంటారు. ఒక్కసారి చిన్న క్లూ ఇస్తాను, ఏ గుడో చెప్పండి. ఎక్కువ ఎత్తు ప్రాంతాల్లో కొండ మీద మోస్ట్లీ ఏ దేవుడు ఉంటాడండి? Yes, Narasimhaswamy. So Solingaram temple అనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కరు స్టిక్స్ పట్టుకొని తిరుగుతూ ఉంటారనమాట, కోతుల్ని భయపెట్టడానికి.